చూడండి ఫ్రెండ్స్, ఈ కుక్క పేరు భీమా. నేను వచ్చేసి దాదాపు సంవత్సరం అవుతుంది నేను ఇటు సైడ్ రాక. అయినా కూడా పేరు పిలిచా అంటే పరిగెత్తుకుంటూ వచ్చింది. నేనే వీడియో తీయడం మర్చిపోయినాను. రే భీమా, ఎట్లా గుర్తుపట్టుకుందంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయింది ఇది నన్ను గుర్తుపట్టుకుందంటే రికార్డు కాదు. ఏం రా భీమా, నేనైతే గడ్డం అయితే భారీగా పెంచుకున్నా, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ. అయినా నన్ను మనుషులు అయితే ఎవరు గుర్తుపట్టుకోలేకపోయినారు ఫ్రెండ్స్. చూడండి నా వైపు ఒకసారి చూడండి ఎట్లుందో నా గడ్డము, నా జుట్టు. అసలు మా బంధువులు సంవత్సరం ముందు చూసిన వాళ్ళు నన్ను గుర్తుపట్టలేకపోయినారు. ఈ కుక్క అక్కడ పండుకొని ఉన్నది, రే భీమా అంటే వచ్చింది చూడు. ఇప్పుడు కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోయినా ఆ కుక్క గుర్తుపట్టిందంటే పెద్ద రికార్డు. రే భీమా, భీమా కరా అసలు, రే భీమా, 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 రే భీమా కరా కరా దా కరా రా, నీతో పనిందిరా రా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా గుర్తుపట్టింది నాకైతే అర్థం కాలేదు. కొందరు మనుషులే గుర్తుపట్టలేకుంటే ఈ కుక్క ఎట్లా గుర్తుపట్టింది అదే నాకు చాలా వండర్ అవుతుంది. అంటే నాకు తెలిసి కుక్కలకు చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది అనుకుంటా. ఈ గడ్డము నా అవతారం చూసి అది చూడండి ఎట్లున్నానో, మరవకోకుండా నన్ను గుర్తుపట్టింది. సైలెంట్గా ఉందంటే ఆల్రెడీ నేను అనుకున్నా ఈ కుక్క గుర్తుపట్టిందని. 2 సంవత్సరాలు అవుతాను నేను ఈ ఏరియాకు రాక. రే భీమా రా రారా. ఈ కుక్క పేరు భీమా. నేను వచ్చేసి దాదాపు సంవత్సరం అవుతుంది నేను ఇటు సైడ్ రాక. అయినా కూడా పేరు పిలిచా అంటే పరిగెత్తుకుంటూ వచ్చింది. నేనే వీడియో తీయడం మర్చిపోయినాను. రే భీమా, ఎట్లా గుర్తుపట్టుకుందంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయింది ఇది నన్ను గుర్తుపట్టుకుందంటే రికార్డు కాదు. ఏం రా భీమా, నేనైతే గడ్డం అయితే భారీగా పెంచుకున్నా, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ. అయినా నన్ను మనుషులు అయితే ఎవరు గుర్తుపట్టుకోలేకపోయినారు ఫ్రెండ్స్. చూడండి నా వైపు ఒకసారి చూడండి ఎట్లుందో నా గడ్డము, నా జుట్టు. అసలు మా బంధువులు సంవత్సరం ముందు చూసిన వాళ్ళు నన్ను గుర్తుపట్టలేకపోయినారు. ఈ కుక్క అక్కడ పండుకొని ఉన్నది, రే భీమా అంటే వచ్చింది చూడు. ఇప్పుడు కూడా వాళ్ళు గుర్తుపట్టలేకపోయినా ఆ కుక్క గుర్తుపట్టిందంటే పెద్ద రికార్డు. రే భీమా, భీమా కరా, నీతో పనిందిరా రా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా గుర్తుపట్టింది నాకైతే అర్థం కాలేదు. కొందరు మనుషులే గుర్తుపట్టలేకుంటే ఈ కుక్క ఎట్లా గుర్తుపట్టింది అదే నాకు చాలా వండర్ అవుతుంది.